అందరికీ మూలనివాసి ఉద్యమాభివందనాలు. నా పేరు Raviteja Bhoompally. బామ్సెఫ్ అనుబంధ సంఘమైనటువంటి భారతీయ విద్యార్థి మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నా. 11వ తెలంగాణ రాష్ట్ర బామ్సెఫ్ మహాసభ సమావేశాలు సెప్టెంబర్ 1వ తారీఖు ఆదివారం రోజున సంగారెడ్డి జిల్లాలోని అంబేద్కర్ భవన్లో పెద్ద ఎత్తున మేధావి వర్గంతో ఈ సమావేశాలను జరపబోతా ఉన్నాం. ఈ సమావేశాలకి ముఖ్య అతిథిగా doctor OL sir, national chief general secretary BAMCEF New Delhi నుండి రాబోతా ఉన్నాడు. మిత్రులారా, మనము ఈ 70 ఏళ్ళ స్వాతంత్రం వచ్చినప్పటికీను మనం ఈరోజు ఎంతోమంది పాలక వర్గాలు ఈరోజు ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నారు. ఈ దేశము ఏ రాజ్యాంగం ద్వారా అయితే నడుస్తున్నదో అదే రాజ్యాంగాన్ని ఈరోజు మేము కథం పెడతాం, మారుస్తామని చెప్పేసి ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్న సందర్భం మనం చూస్తూ ఉన్నాం. దీన్ని మనం తిప్పికొట్టాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇవాళ భారత రాజ్యాంగమే లేకపోతే ఇవాళ ఎడ్యుకేషన్ లేదు, భారత రాజ్యాంగం లేకపోతే ఇవాళ మహిళలు చదువుకునే పరిస్థితి లేదు, ఇలా భారత రాజ్యాంగం లేకపోతే ఈ హక్కులు లేవు, ఓటు హక్కు లేదు, విద్యా హక్కు లేదు, కనీసం మాట్లాడే హక్కు కూడా లేదు. ఇవాళ భారత రాజ్యాంగం లేకముందు పరిస్థితి ఎట్లా ఉండే, రాజ్యాంగం వచ్చిన తర్వాత పరిస్థితి ఎట్లా ఉందో మీ అందరికీ తెలుసు. భారత రాజ్యాంగం లేకముందు కులాల వారిగా మంగళైన కొడుకు మంగలి పని చేసే కార్యక్రమమే రాజ్యాంగం లేకముందున్నది. కుమ్మరైన కొడుకు కుమ్మరి పని చేసే కార్యక్రమమే భారత రాజ్యాంగం కన్నా ముందున్నది. కానీ భారత రాజ్యాంగం వచ్చిన తర్వాత ఇలా కమ్మరైన కొడుకు ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవుతున్నాడు, ఇలా కుమ్మరైన కొడుకు ఒక ఐపీఎస్ ఆఫీసర్ అవుతున్నాడు, ఇలా ఒక డబ్బులు కొట్టుకున్న ఆయన ఈ దేశాన్ని పాలించే పరిస్థితికి వచ్చింది. దానికి కారణం భారత రాజ్యాంగం. ఇలా మనం రాజ్యాంగాన్ని కాపాడాల్సిన అవసరం మన మీద ఉన్నది. ఈ ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చే కొడుకులకు ఖబర్దార్ అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ వాక్యాలను మనం తిప్పికొట్టాల్సిన అవసరం ఉన్నది. మిత్రులారా, ఈ 1వ తారీఖు జరగబోయే బామ్సెఫ్ రాష్ట్ర మహాసభల్లో ఎన్నో అంశాలను, సుదీర్ఘమైనటువంటి అంశాలను చర్చించబోతా ఉన్నాము. ఇలా బీసీలకు జరిగేటువంటి అన్యాయాలు కావచ్చు, విద్యార్థులకు జరిగేటి అన్యాయాలు కావచ్చు, ప్రైవేటైజేషన్ కావచ్చు, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కోసం కావచ్చు, ఈవీఎంల కోసం కావచ్చు, ఎన్నో అంశాలను ఈరోజు సుదీర్ఘ చర్చకు తీసుకున్నాము. ఈ కార్యక్రమానికి మీరు అందరు రావాల్సిన అవసరం ఉన్నది. ఈ దేశానికి 78 సంవత్సరాలు అవుతున్నది స్వాతంత్రం వచ్చి. ఈ దేశంలో బీసీల జనగణన బ్రిటిష్ ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగింది అని అంటే 78 ఏళ్ళు స్వాతంత్రం వచ్చినా కానీ ఇలా ఏ పాలక వర్గాలు కూడా పట్టించుకొని ఇలా బీసీల సెన్సెస్ చేసే పరిస్థితి లేదు, వాళ్ళ జనాభాను లెక్కబెట్టే పరిస్థితి లేదు. ఇలా హైదరాబాద్ జూ పార్క్లా ఎన్ని కుక్కలు ఉన్నాయి, ఎన్ని నక్కలు ఉన్నాయి, ఎన్ని జంతువులు ఉన్నాయి అని గూగుల్లో కొడితే దొరికే పరిస్థితి ఉంది. కానీ ఈ దేశంలో బీసీల జనాభా ఎంతనో ఇలా మనము గూగుల్లో కొడితే వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే నెగ్లెక్ట్ చేసే కార్యక్రమము పాలక వర్గాలు నెగ్లెక్ట్ చేస్తున్నారు. నెగ్లెక్ట్ చేసే కార్యక్రమం ఇలా బీసీలను అనగదొక్కుతా ఉన్నారు. కానీ ఇది బీసీ వర్గానికి ఇది అర్థమయ్యే పరిస్థితి లేదు. కనీసం విద్యావంతులుగా, ఉద్యోగులుగా, ఈ సమాజంలో చదువుకున్న వ్యక్తులుగా, ఈ సమాజం మీద అవగాహన ఉన్న వ్యక్తులుగా మనం ఈ సమాజాన్ని మేల్కొల్పాల్సిన అవసరం ఉన్నది. బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని ఇచ్చిన తర్వాతనే ఈ హక్కులు మనకు వచ్చినాయి. కానీ రాజ్యాంగాన్నే ఖతం చేస్తామని చెప్పేసి కొడుకులు చెప్తా ఉన్నారు. వీళ్ళ ఖబర్దార్ మిత్రులారా, ఈ ఈవీఎంల కోసం మాట్లాడుకున్నట్టయితే ఈవీఎంలు ట్యాంపరింగ్ అవుతున్న విషయము బహిరంగంగా ఇలా Meshram sir, the national president, BAMCEF national president, Kashmir to Kanyakumari యాత్ర చేసి మరి ఎవిడెన్స్ తో సహా చూపించిన పరిస్థితి ఉన్నది. కానీ దీన్ని ఏ ఒక్క సోషల్ మీడియా కూడా, ఏ ఒక్క ఎలక్ట్రానిక్ మీడియా, ఏ ఒక్క మీడియా కూడా చూపించే పరిస్థితి లేదు. ఇలా మణిపూర్లో జరిగినటువంటి ఇన్సిడెంట్ ఇప్పటికీ చాలా మందికి తెలియదు. ఎందుకనంటే ఈ మీడియా చూపించది. అంటే మా మహిళల మీద, మా మహిళలకు 78 సంవత్సరాల స్వాతంత్రం వచ్చినా కానీ ఇలా మా మహిళలకు స్వేచ్ఛ లేదు, స్వాతంత్రం లేదు, ఇలా బయట తిరిగే పరిస్థితి లేదు. మొన్న మనము ఏడా వెస్ట్ బెంగాల్లో చూసిన పరిస్థితి ఉన్నది. డాక్టర్ పైన డాక్టర్ ప్రాణాలను కాపాడే డాక్టర్లకు కూడా ఇలా స్వేచ్ఛ లేకుండా పోయింది. అంటే ఈ పాలక వర్గాలు అసలు విద్య కేవలము పొట్ట నింపుకునే సాధనం లెక్కనే ఇలా విద్య చెప్తున్నారు. కానీ విద్య అంటే ఒక సోషల్ ఎడ్యుకేషన్ అనేది ఇలా ఈ సమాజంలో ఏ స్కూల్లో కూడా లేదు, ఏ కార్పొరేట్ కాలేజీలో కూడా ఇలా సోషల్ అవగాహన లేకపోవడం ద్వారానే ఇట్లా మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి, అన్యాయాలకు గురవుతున్నారు. ఇలా మహిళలు కనీసం రోడ్డు మీద తిరిగే పరిస్థితి లేదు. ఎందుకంటే వాడు చదువుకున్నాడు, వాడు మంచి మేధావి, కానీ మనకి సోషల్ ఎడ్యుకేషన్ లేదు, ఎవరితో ఎట్లా బిహేవ్ చేయాలనేది తెలియదు. కేవలం పొట్ట నింపుకునే సాధనం కోసమే వాడు చదువుకుంటున్నాడు తప్ప ఇలా సోషల్ ఎడ్యుకేషన్ లేని పరిస్థితి మనం చూస్తున్నాము. ఎడ్యుకేషన్ అంటే కేవలం పొట్ట నింపుకునే సాధనం కాదు. ఎడ్యుకేషన్ అంటే ఈ దేశంలో నీ శత్రువు ఎవడు, నీ మిత్రుడు ఎవడు, సోషల్ ఎడ్యుకేషన్ ఈ దేశంలో ఉండాల్సిన అవసరం ఉన్నది అని చెప్పేసి మహాత్మా జ్యోతిరావు పూలే చెప్పిండు. కానీ ఇలా సోషల్ ఎడ్యుకేషన్ ఎక్కడ కూడా లేదు మిత్రులారా. కేవలం ఎడ్యుకేషన్ అంటే మన పొట్ట నింపుకునే సాధనం కోసమే ఇలా ఎడ్యుకేషన్ పనిచేస్తా ఉన్నది. దీన్ని మనం మార్చాల్సిన అవసరం ఉన్నది. విద్యార్థులుగా, చదువుకున్న మేధావులుగా మనం ఈ సమాజాన్ని మేల్కొల్పాల్సిన అవసరం ఉన్నది. ఇలా ఈవీఎంలు ట్యాంపరింగ్ అవుతున్నాయి, అయినా కానీ మన దేశంలో ఈవీఎంలను వాడుతున్నారు. ఇలా గవర్నమెంట్ సెక్టార్లను మొత్తము కూరగాయల మార్కెట్లో కూడా కూరగాయలను అమ్మేసినట్టు ఇలా అమ్మేస్తా ఉన్నారు పాలక వర్గాలు. ఈ సందర్భంగా దీనికోసం మనం మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. అందుకే ఈ టాపిక్ ను మనం ఇలా సెప్టెంబర్ 1వ తారీఖున సంగారెడ్డిలో చర్చిస్తా ఉన్నాము. ఈవీఎంల మీద చర్చిస్తా ఉన్నాము, బీసీ సెన్సెస్ మీద చర్చిస్తా ఉన్నాం, న్యూ ఎడ్యుకేషన్ పాలసీ మీద చర్చిస్తా ఉన్నాము. తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ కోసం త్యాగం ఎవరు చేశారు, ఇలా భోగాలను ఎవరు అనుభవిస్తున్నారు అనే అంశాల మీద మనం చర్చించబోతా ఉన్నాము. ఇలా విద్యార్థులకు జరుగుతున్నటువంటి అన్యాయాల మీద మనం చర్చించబోతా ఉన్నాము. నిరుద్యోగులకు జరుగుతున్నటువంటి అన్యాయాల మీద మనం చర్చించబోతా ఉన్నాము. న్యూ ఎడ్యుకేషన్ పాలసీ మీద మనం చర్చించబోతా ఉన్నాము. అందుకే అందరూ సంగారెడ్డి వచ్చి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి ఈ బామ్సెఫ్ రాష్ట్ర మహాసభలను విజయవంతం చేయవలసిందిగా మీ అందరి తరఫున కోరుతా ఉన్నా. విద్యార్థులారా, ఉద్యోగులారా, నిరుద్యోగులారా, సెప్టెంబర్ 1వ తారీఖు ఆదివారం, సెప్టెంబర్ 1 ఆదివారం రోజున అంబేద్కర్ భవన్లో జరిగేటి బామ్సెఫ్ రాష్ట్ర మహాసభలను మనం అందరం కలిసి విజయవంతం చేయవలసిందిగా ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నా. జై మూలనివాసి.